నమస్తే మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో మరికొద్ది రోజుల్లో సర్పంచ్ ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలిసిన విషయం. కాకపోతే మనం ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే, ఒక సర్పంచ్ అభ్యర్థి గ్రామంలో ఏ విధంగా నడుచుకోవాలి అంటే, తను గెలిచిన తర్వాత గ్రామంలో ఏ విధంగా తన ప్రవర్తన ఎట్లా ఉండాలి అనే దాని గురించి మనం చిన్న గైడ్ లైన్స్ ఈ తెలంగాణ రాష్ట్రంలోని కాబోయే సర్పంచ్లకి ఇస్తున్నానని కూడా నేను తెలియజేస్తున్నాను మిత్రులారా. కాకపోతే ప్రస్తుతానికి గ్రామాలలో కొంచెం ఎట్లా ఉంటదంటే, అంటే గ్రామంలో నివసిస్తూ ఉంటారు, అదే గ్రామానికి సంబంధించిన వ్యక్తులు బయట వెళ్ళి బాగా డబ్బు సంపాదించాలని, మరి ఆ గ్రామంలో పేరు పలుకుబడి ఉన్న వ్యక్తులకు మరియు బాగా డబ్బున్న వ్యక్తులకు ఇవ్వాలని చాలా మంది గ్రామస్తులు అని అనుకుంటుంటారు. వీళ్ళకి అధికారం ఇవ్వాలి, వీళ్ళతో బాగా డబ్బు ఉంది, బాగా పైసలు ఖర్చు పెట్టగలుగుతారని అని అనుకుంటారు చూడు. ఈ ఆలోచనను ఫస్ట్ తిప్పి కొట్టమని కూడా నేను చెప్తుంటాను. నేను ఒక విషయం నేను ఏమంటున్నానంటే ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలి. సర్పంచ్గా పోటీ చేయడానికి అర్హత అంటే కొన్ని మనం మాట్లాడుకున్నట్టయితే, ఒక సర్పంచ్గా పోటీ చేయాలనుకున్న అభ్యర్థికి గ్రామం పైన పూర్తిగా అవగాహన ఉండాలి. ప్రతి గల్లీకి తను వెళ్తే తనను గుర్తుపట్టేలా ఉండాలి. ప్లస్ ఇంకోటి, గ్రామంలో తన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ గ్రామంలో ఫస్ట్ విద్య పైన ఫోకస్ చేయాలి. అంటే అక్షరాభ్యాసం బాగా పెంచాలి. తర్వాత వైద్యంలో ఎక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ జరిగినా కూడా ఎంబడే అక్కడికి వెళ్ళి వైద్యులు ఉంటారు కదా, వైద్యులకు సమాచారం ఇవ్వడము, వీళ్ళను మరి 108కి ఫోన్ చేసి వీళ్ళని పంపించడము, అంటే ఈ విధంగా వాళ్ళు నడుచుకోవాలి. మరి గ్రామాలలో వాటర్ సమస్య ఉంటుంది. వాటర్ సమస్య ఏ గల్లీలో ఏమైతుంది, వాటర్ వీళ్ళకి అందుతున్నాయి అందుతలేవా, దాన్ని చూసుకుంటూ మరి రోడ్ల నిర్మాణాలు అంటే ఇప్పుడు గ్రామస్తులు ఏం చేస్తారు, పొలాల దగ్గరికి వెళ్తారు, అలా పొలాలకు కరెక్ట్ రోడ్డు నిర్మాణం ఉందా లేదా అని ఈ విధంగా సర్పంచులు నడుచుకోవాలి. కానీ ఇప్పుడున్నటువంటి సర్పంచ్లు ఏ విధంగా చేస్తున్నారు అంటే, అప్కోజ్ మీకు ఒక ఉదాహరణ చెప్తా. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లను ప్రకటించింది, ఒక మంచి స్కీమ్ తెచ్చింది అని కూడా నేను చెప్తా. అప్పుడు ఏం చేసిండ్రు వాళ్ళు అంటే, ఒక సర్పంచ్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సర్పంచే ఉండనుకో, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సర్పంచే ఉండనుకోండి, ఇక్కడ ఏ పార్టీ కాదు, పార్టీలకు అతీతంగా నేను మాట్లాడుతున్నా. అయితే వీళ్ళు ఏం చేస్తారు, గ్రామంలో ఏ పార్టీలో ఉన్నా పేదలకు ఇల్లు ఇవ్వచ్చు, అంటే ప్రభుత్వం నుంచి వచ్చేది. కానీ ఇక్కడ ఏముంటుంది అంటే రాజకీయ కోణంలో వీళ్ళు చూసి వాళ్ళ వెనుక తిరుగుతున్నటువంటి వాళ్ళకు ఎవరు ఓటేసిండ్రు, మా వెనుక ఎవరు తిరిగిండ్రు అని వాళ్ళకు మాత్రమే కొన్ని ప్రభుత్వ స్కీములు వాళ్ళకు మాత్రమే వర్తించేలా వీళ్ళు బిహేవ్ చేస్తూ ఉంటారు. సో అలా కాదు, సర్పంచ్ అనే వ్యక్తి కేంద్ర ప్రభుత్వం నుంచి అయినా సరే, రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయినా సరే, అక్కడ నుంచి వచ్చినటువంటి నిధులు కానీ, అట్లా అక్కడ నుంచి వచ్చినటువంటి సప్లాన్లు కానీ, స్కీములు కానీ అవన్నీ కూడా అప్కోజ్ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లే వచ్చిందండి. ఇందిరమ్మ ఇల్లు ఎవరికి ఇవ్వాలి, గ్రామం మొత్తం సెర్చ్ చేసి, ఇక్కడ రాజకీయం తీసుకోకుండా గ్రామం మొత్తం సెర్చ్ చేసి నిజంగా ఇల్లు లేని వ్యక్తులు ఎవరున్నారు, కటిక పేదరికంలో ఉన్న వ్యక్తులు ఎవరున్నారు, అది ఏ పార్టీ ఉండని ఏ వర్గం వాళ్ళు ఉండని, అట్లాంటి వ్యక్తులకు ఇల్లు రావాలని సర్పంచ్ కొట్లాడాలి. కొట్లాట అవసరమే లేదు, వాళ్ళకి ఇల్లు రావాలని సర్పంచ్ యొక్క బాధ్యత వహించాలన్నమాట. అంటే ఈ రకమైనటువంటి అభ్యర్థులను ఈ తెలంగాణ రాష్ట్రంలో రాబోయే లోకల్ బాడీ ఎన్నికలో సర్పంచ్గా ఎన్నుకోవాలని నేను మీకు ఈ విషయాన్ని చెప్పదలుచుకుంటున్నాను మిత్రులారా. అంతే తప్ప సర్పంచ్ నేనిగా సర్పంచ్ గెలిచిన తర్వాత 10 మంది నా వెనుక ఉండి నేనేదో కార్లో తిరుగుకుంటా, నేనేదో మంచి కుర్చీ మీద కూర్చొని మనకు రాకున్నా సరే ముంగల ల్యాప్టాప్లు పెట్టుకొని అంటే ఈ విధంగా షో కొట్టుడు కాదు. సర్పంచ్ అనే వ్యక్తి టోటల్ గా చెప్పాలంటే ఒక గ్రామానికి ఒక జీతగాని లెక్క పనిచేయాలి. ప్రతి వార వారం ఆ గ్రామంలో ఉన్నటువంటి స్కూల్స్ కు వెళ్ళాలి, అంగన్వాడీ ఆ స్కూల్స్ కు వెళ్ళాలి, మనకున్నటువంటి లోకల్లో ఉన్నటువంటి ఏదైనా ఉంటాయి కదా హాస్పిటల్స్, అక్కడ విజిట్ చేయాలి. ప్రస్తుతానికి ప్రజలకు ఎలాంటి హానికరం కాకుండా చూసుకోవాలి. కానీ ఇప్పుడున్న ప్రస్తుతానికి ఉన్న సర్పంచులు ఎక్కడ డబ్బు దొరుకుతుందా, ఎక్కడ నేను అది చేయాలి, రియల్ ఎస్టేట్ చేయాలి, అది చేయాలి అని బాగా అరుగుతా పడుతుంటారు. సో అట్లా చేస్తేనే సర్పంచ్కి వాల్యూ ఉంటది. మరి ఇవన్నీ పక్కకు పెట్టి వేరే విధంగా నేను నడుచుకుంటాను అనే వ్యక్తులకు ఏ విధంగా గ్రామ ప్రజలు సపోర్ట్ చేస్తారో, దయచేసి గ్రామ ప్రజలు కూడా గ్రామం గురించి ఇప్పుడు బాగా డబ్బున్నోడు వస్తాడబ్బా, బాగా డబ్బున్నోడు వచ్చి నీకు ఒక కోటరో ఇన్ని పైసలో ఇస్తాడు. తను ఓడిపోయినా బయటికి వెళ్ళిపోతాడు, గెలిచినా బయటికి వెళ్ళిపోతాడు. గెలిచిన తర్వాత బయట ఉండి రాజకీయం చేస్తాడు. ఓడిపోతే పూర్తిగా నన్ను నా ఊరు మోసం చేసింది, ఊళ్ళో మను పోయి అని చెప్పి మను పోసి వాడు బయటికి వెళ్ళిపోతాడు. అదే ఒక గ్రామంలో స్థానికంగా ఉన్న ఒక వ్యక్తికి, ఆ అవగాహన ఉన్న వ్యక్తికి, చదువుకునే వ్యక్తికి మనము పట్టం అప్పచెప్తే ఆ గ్రామాన్ని తీర్చిదిద్ది ఒక మంచి దారిలో నడిపించగలే సత్తా ఉన్న వ్యక్తులకు మనం అవకాశం ఇవ్వాలి అని కూడా నా ఒక కోరిక. దయచేసి తెలంగాణ ప్రజలందరూ కూడా మరి మద్యానికి డబ్బుకు లొంగకుండా గ్రామం పట్ల బాగా అవగాహన ఉన్న వ్యక్తులకు, గ్రామం పైన బాగా ప్రేమ ఉన్న వ్యక్తులకు సర్పంచ్ గెలుచుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాను. Thank you for so much.